Zoho Payతో సురక్షిత చెల్లింపులు. శ్రీధర్ వెంబు నడిపిస్తున్న జోహో కార్పొరేషన్ ఇప్పుడు కొత్త లక్ష్యం దిశగా పయనిస్తోంది. జోహో పే అనేది భారతీయ software company Zoho corporation Chennai ప్రధాన కార్యాలయం నుండి రాబోయే కొత్త డిజిటల్ పేమెంట్స్ యాప్. ఇది వినియోగదారులకు మరియు వ్యాపారాల కోసం రూపొందించబడింది. జోహో పే ద్వారా యూజర్లు డబ్బు పంపడం లేదా పొందడం, బిల్లులు చెల్లించడం, వ్యాపార చెల్లింపులు చేయడం, చాట్ ద్వారా నేరుగా పేమెంట్ చేయడం వంటి సౌకర్యాలు పొందగలరు. ప్రస్తుతం భారతదేశంలో గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎం వంటి పెద్ద ప్లేయర్లే ఉన్నారు. జోహో పే వాటికి ప్రత్యేకంగా Zoho ecosystem, Zoho Books, Arattai, Zoho payments భాగమవుతుంది. దీని ద్వారా చాట్, పేమెంట్, వ్యాపారం అన్ని ఒకే ప్లాట్ఫామ్లో చేయగల అవకాశం ఉంటుంది. జోహో పేమెంట్ సిస్టమ్లు ఆర్బీఐ మరియు ఎన్పిసిఐ మార్గదర్శకాల ప్రకారం సురక్షితంగా రూపొందించబడ్డాయి. భారతదేశం డిజిటల్ పేమెంట్స్ భవిష్యత్తులో మరో పెద్ద అడుగు వేసే అవకాశం జోహో పే ద్వారా కనిపిస్తుంది.